Hi students, once again welcome to SK tutorials. ఇదివరకే మనం కార్మిక విధానాల మీద ఒక పార్ట్ చేయడం జరిగింది. కేంద్రానికి సంబంధించిన పథకాలను, అలాగే దానికి ముందుగా బేస్ పాయింట్స్ కూడా మనం కార్మిక విధానాల మీద డిస్కస్ చేసాం. ఈ వీడియోలో నేను రాష్ట్ర విధానాలు, కార్మికులకు సంబంధించినటువంటి రాష్ట్ర విధానాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇందులో మోర్ ఓవర్గా ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్తాను. కార్మిక విధానాలు కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు కొత్తగా మళ్ళీ విడిపోయి కొత్త రాష్ట్రం ఏర్పడింది కాబట్టి మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కువగా పథకాలు ఉండడానికి స్కోప్ ఉండదు. అలాగే యాజ్ వెల్ యాజ్ ఖచ్చితంగా సిలబస్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది India and state, union and state policies of labour అని. అంటే ఇప్పుడు ఖచ్చితంగా కూడా స్టేట్ వాళ్ళకి సంబంధించినవి కూడా లేబర్ పాలసీ ఇవ్వాలి. ఇది తక్కువ కాబట్టి, చిన్న టాపిక్ కాబట్టి దీంట్లో నుంచి స్కోర్ చేయడం సెంట్రల్ తోటి కంపేర్ చేసుకుంటే, యూనియన్ తోటి కంపేర్ చేసుకుంటే ఈజీ. ఎందుకో కూడా మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. Okay, let's go to the topic. First మీరు మోరోవర్గా గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే చంద్రన్న బీమా పథకం. ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ పథకం. దీన్ని చాలా మీరు ఫస్ట్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు నేను నెక్స్ట్ స్లైడ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, ఓకేనా? ఎందుకనంటే ఈ చంద్రన్న బీమా పథకం నుంచి నాకు తెలిసి నేను అంచనా వేస్తున్న దాని ప్రకారం 100% ఒక్క క్వశ్చన్ అయినా ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, 100% ఒక్క క్వశ్చన్ అయినా నా అనలైజేషన్ ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకే, అయితే ఈ చంద్రన్న బీమా పథకం మనం మోరోవర్ ఎగ్జామ్లో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తారంటే ఎప్పుడు స్టార్ట్ అయింది అనే క్వశ్చన్ ఇవ్వచ్చు, లేదా ఎక్కడ స్టార్ట్ అయింది అనే క్వశ్చన్ ఇవ్వచ్చు, ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరి చేతుల మీదుగా ఈ పథకం స్టార్ట్ అయింది అనే క్వశ్చన్ ఇవ్వచ్చు. ఓకే, అయితే మోరోవర్ మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇది ఎవరి కోసం ఏర్పాటు చేయడం అయింది? అసంఘటిత రంగ కార్మికుల కోసం. అసంఘటిత రంగ కార్మికులు అంటే ఎవరో మనం ఫస్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, లేబర్ పాలసీస్కి సంబంధించిన దాంట్లో. అండ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. 2016. ఓకే, 2016 పోయిన ఇయర్ గాంధీ జయంతి రోజున, యాక్చువల్గా అక్టోబర్ 2 అని ఉంటుంది బుక్స్లో, బట్ మీరు మోరోవర్ గుర్తుంచుకోవడానికి ఈజీ ఉండాలి కాబట్టి ఆ డేట్ ఏంటో నేను చెప్పాను. గాంధీ జయంతి రోజున 2016 గాంధీ జయంతి రోజున చంద్రన్న బీమా పథకం స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా, 2016 గాంధీ జయంతి రోజున చంద్రన్న బీమా పథకం స్టార్ట్ చేయడం జరిగింది. గాంధీ జయంతి రోజున, పోయిన ఇయర్ గాంధీ జయంతి రోజున, గుర్తుంచుకోండి డేట్ చాలా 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 ఇంపార్టెంట్. అండ్ మోరోవర్ నెక్స్ట్ ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? తిరుపతిలోని ఎన్టీఆర్ స్టేడియంలో. ఓకే, ఎన్టీఆర్ స్టేడియంలో. ఇప్పుడు చంద్రన్న బీమా పథకం స్టార్ట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎవరు? టీడీపీకి సంబంధించిన పర్సన్. ఇప్పుడు టీడీపీకి రిలేటెడ్గా ఉన్న వర్డే ఎన్టీఆర్ అనేది కూడా. ఓకే, ఎన్టీఆర్ గారి గురించి ప్రత్యేకంగా మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. తిరుపతిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియం నుంచి ఈ చంద్రన్న బీమా పథకం స్టార్ట్ చేయడం జరిగింది. మోర్ ఓవర్ నాకు తెలిసి బాహుబలి ఆడియో రిలీజ్ కూడా ఇక్కడే జరిగి ఉంటుంది, ఫస్ట్ పార్ట్కి సంబంధించింది. ఓకే, ఈ గుర్తుంచుకోవడానికి ఇలా కూడా గుర్తుంచుకోండి. అండ్ దీన్ని స్టార్ట్ చేసింది ఎవరు, పేరు ఎవరిదండి? చంద్రన్న. ఇప్పుడు టీడీపీలో హెడ్ ఎవరండి? అందరికీ అన్న ఎవరండి? తెలుగుదేశం తమ్ముళ్ళందరికీ అన్న ఎవరండి? చంద్రన్నే. అంటే స్టార్ట్ చేసింది కూడా ఆ పర్సనే, తన పేరు మీద పెట్టుకొని తనే రిలీజ్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు. అంటే గుర్తుంచుకోవాల్సింది ఫస్ట్ పాయింట్ ఎక్కడ, ఓకే, ఏ డేట్ అండ్ ఎక్కడ అండ్ ఎవరి చేతుల మీదుగా స్టార్ట్ అయింది. ఓకే, ఎవరి కోసం ఇది? అసంఘటిత రంగ కార్మికుల కోసం. దీంట్లో మెయిన్ పాయింట్స్ ఏంటంటే పిల్లలకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు, ఉపకార వేతనాలు ఇస్తున్నారు. ఎవరికి? ఈ చంద్రన్న బీమా పథకం కింద నమోదు చేసుకున్నటువంటి కార్మికుల పిల్లలకి. అండ్ ఈ కార్మికుల పిల్లలకు ఎంతమందికి మించకుండా ఇద్దరికి, ఓకేనా, ఇద్దరికి మించకుండా. యాక్చువల్గా మన ప్రభుత్వ విధానాల ప్రకారం ఏంటి, ఒక ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, భార్యాభర్త ఇద్దరు పిల్లలు, ఓకే అంతే. అంటే చిన్న కుటుంబం, ఏ చింత లేని కుటుంబం అనే స్లోగన్ తోటి కూడా ఇదివరకు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. రాను రాను ఆ ఇద్దరిని తీసేసి ఇప్పుడు ఒక్కరు ఉంటే చాలు, ఒక్కరే ముద్దు, ఇద్దరు వద్దు అని కూడా స్లోగన్లు ఇస్తున్నారు మనకు స్లోగన్లు. ఓకే, మోరోవర్ ఇప్పుడు మన టాపిక్లోకి వస్తే కార్మిక పిల్లలకు ఎంతమందికి మించకుండా స్కాలర్షిప్లు ఇస్తారు? ఒక కార్మికునికి సంబంధించిన కుటుంబంలో ఇద్దరికే మించకుండా ఇస్తారు. ఆమె అబ్బాయి అయినా కానివ్వండి, అతడు అబ్బాయి అయినా కానివ్వండి, లేకపోతే అమ్మాయి అయినా కానివ్వండి, ఎవరైనా సంబంధం లేదు, పిల్లలు ఇద్దరికి ఇస్తారు. అండ్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు, ఇది కూడా ఇంపార్టెంట్. 9వ తరగతి చదువుతున్నటువంటి స్టూడెంట్ ఎలిజిబుల్, మినిమం 9వ తరగతి చదవాలి. అండ్ మ్యాక్సిమంగా ఎక్కడి వరకు, ఇంటర్ చదివే పిల్లల వరకే ఇస్తారు. ఓకే, ఇంటర్కి ఈక్వల్గా మనం చూసుకున్నట్టయితే ఏది ఉండే ఛాన్స్ ఉంది? ఐఐటి ఉండే ఛాన్స్ ఉంది. ఓకే, 9th class నుంచి ఇంటర్ వరకు ఇస్తారు. 9, 10, 11, 12. 11, 12 అంటే ఏంటి? ఇంటర్లోని 2 సంవత్సరాలు మనం అనుకోవచ్చు. ఓకే, అండ్ మోర్ ఓవర్ ఎంత ఇస్తారు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఉపకార వేతనం ఈ చంద్రన్న బీమా పథకం కింద అర్హులలోని ఉపకార వేతనం పిల్లలకి ఎంత ఇస్తారు? ఓకే, ముందు ఫస్ట్ పాయింట్ అది గుర్తుంచుకోవాలి. ఎంత? 1200. ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఎంతమంది పిల్లలకు మించకుండా, ఇద్దరికి, కుటుంబంలో ఇద్దరికి మించకుండా. అండ్ లాస్ట్లో గుర్తుంచుకోవాల్సిన పాయింట్ 9వ తరగతి నుంచి ఇంటర్ లేదా IIT. Okay, study range. And next Chandranna బీమా పథకంలో ఇవి ఇంట్రెస్టింగ్ పాయింట్స్. ఈ టేబుల్ కూడా ఇంపార్టెంటే, గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి కార్మికుడు వర్క్ చేస్తున్న ఏరియాలో యాక్సిడెంటల్గా ఏదైనా జరిగి చనిపోయాడు. ఓకే, యాక్సిడెంటల్గా ఏదైనా జరిగి ప్రమాదంలో చనిపోయాడు, లేకపోతే కాలో చేయో పూర్తిగా పడిపోవడం జరిగింది, ఎటు కదలలేని స్థితిలో ఉండడం జరిగింది, ఇలా పూర్తి అంగవైకల్యం వచ్చింది అని అనుకుందాం. పూర్తిగా కాలో చేయో తీసివేయాల్సి వచ్చింది, ఇలాంటి పూర్తి అంగవైకల్యం అంటారు. పార్షియల్గా అంటే ఏంటి? చిన్న చిన్నగా జరగడం అన్నట్టు. ఓకే, ఇలా చనిపోవడం లేదా పూర్తి అంగవైకల్యం వచ్చినటువంటి పర్సన్కి చంద్రన్న బీమా పథకం కింద కార్మికునికి ఎంత ఇస్తారు?
5 లక్షలు. నోట్ డౌన్ చేసుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుందంటే చంద్రన్న బీమా పథకం కింద మరణించినటువంటి, ప్రమాదవశాత్తు మరణించినటువంటి వ్యక్తికి లేదా పూర్తి అంగవైకల్యం పొందినటువంటి వ్యక్తికి ఎంత బీమా వస్తుంది? 5 లక్షలు. ఆప్షన్స్లో 5 లక్షలు ఉంటుంది, 3 లక్షలు ఉంటుంది, 4 లక్షలు ఉంటుంది, 1.5 లక్ష. ఇలా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. 5 లక్షలు. మళ్ళీ పక్క వాటిలలో కూడా కొన్ని పథకాలలో మనకి ఇది రిఫ్లెక్ట్ అవుతుంది, రాష్ట్రానికి సంబంధించిన వాటిలో గుర్తుంచుకోండి. అలాగే కుటుంబానికి ఇద్దరు పిల్లలు కూడా వేరే వాటిలలో మనకు రిఫ్లెక్ట్ అవుతుంది, అది కూడా గుర్తుంచుకోండి. అండ్ పాక్షిక అంగవైకల్యం వస్తే 3,62,000 ఇస్తారు. ఈ డిజిట్ అనేది మనకు ప్రాపర్గా లేదు, 5 లక్షలు అనేది సర్కిల్ చేసింది, బట్ పాక్షిక అంగవైకల్యం సర్కిల్ చేసి లేదు, గుర్తుంచుకోండి. 3,62,000. ఓకే, 3 ఇటు ఉంది, ఎండింగ్లో 2 ఉంది, 3 2 జా 6 మధ్యలో వచ్చేసింది. ఓకే, హింట్ రూపంలో ఇలా గుర్తుంచుకోండి. అండ్ సహజ మరణం జరిగితే ఆ పర్సన్కి సహజ మరణం జరిగితే ఎంత స్థాయి? 30,000 వస్తుంది. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్. ఈ టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉండే ఛాన్స్ చంద్రన్న బీమా పథకం మీద ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా దాదాపుగా ఇంపార్టెంట్గానే చదవండి. అండ్ దీనికి సంబంధించి అర్హత ఎంత? 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి, వాళ్ళు కార్మికులై ఉండాలి. ఓకే, 18 నుంచి 70. నెక్స్ట్ వాళ్ళ ఆదాయం ఎంత ఉండాలి, ఎంత లోపు ఉండాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక గ్రూప్ 1 లేదా గ్రూప్ 2 అభ్యర్థిగా నువ్వు ఒక మండల్ లెవెల్ ఆఫీసర్ హోదాలో ఉన్నప్పుడు నీ దగ్గరికి పీపుల్స్ వచ్చి ఈ పథకం కింద అప్లై చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ ఆదాయాన్ని నువ్వు ముందు చెక్ చేయాల్సి ఉంటుంది. అతడు కార్మికుడు ఈ పథకానికి ఎలిజిబులా కాదా అనేది. అంటే ఇప్పుడు నువ్వు చూడాల్సింది ఏంటి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది ఆదాయానికి కాబట్టి ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు రాసేది కూడా గ్రూప్ 2 ప్రిలిమ్స్ కాబట్టి. ఓకే, చంద్రన్న బీమా పథకం ప్రకారం నెలకు ఎంత లోపు ఉండాలి ఆదాయం ఒక పర్సన్ ఎలిజిబుల్ కావాలంటే 15,000 లోపు ఉండాలి. ఓకే, నెక్స్ట్ 2 కోట్ల మంది కార్మికులకు లబ్ధి చేకూరింది ఈ చంద్రన్న బీమా పథకం కింద, ఈ లబ్ధి చేకూరడం జరుగుతుంది. అండ్ 134 రూపాయల ప్రీమియం కార్మిక శాఖ చెల్లిస్తుంది. ఈ 2 కోట్లు అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మోరోవర్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే చంద్రన్న బీమా పథకం కింద రాష్ట్ర కార్మిక శాఖ ఎంత చెల్లిస్తుంది, ఎంత ప్రీమియం కార్మికునికి చెల్లిస్తుంది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 134 గుర్తుంచుకోండి, 134, 1 3 4, 1 + 3 4. ఓకే, 134 చాలా ఇంపార్టెంట్. చంద్రన్న బీమా పథకం ఎవ్రీ పాయింట్ is important, ఎందుకంటే ఏదో ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది నా అనలైజేషన్ ప్రకారం. అండ్ నెక్స్ట్ సాంఘిక భద్రతా పథకం. ఓకే, ఇది దేనికి సంబంధించిందంటే రవాణా రంగంలో ఉన్నటువంటి కార్మికులు. రవాణా రంగం అంటే ఏంటి? Drivers, nothing but drivers. Okay, రవాణా రంగంలో ఉన్నటువంటి డ్రైవర్స్ కోసం ఇది స్థాపించడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ గుర్తుంచుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అసంఘటిత రంగంలో ఉన్నటువంటి రవాణా రంగ కార్మికులు.
అసంఘటిత రంగం అంటే మనం ఫస్ట్ వీడియోలో డెఫినేషన్ చెప్పుకున్నాం. ఓకేనా? ఆ అసంఘటిత రంగంలో చాలామంది ఉంటారు. ఓకే, చేసుకుంటే బ్రతికే వాళ్ళను అసంఘటిత రంగం పీపుల్ అంటారని చిన్న బేస్లో నేను మీకు హింట్ ఇవ్వడం జరిగింది. ఆ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి రవాణా రంగానికి చెందిన ప్రజలకి ఈ సాంఘిక భద్రతా పథకం అనేది యూజ్ అవుతుంది. ఓకే, సాంఘిక భద్రతా పథకానికి ఎలిజిబుల్ ఎవరు? డ్రైవర్స్. ఓకే, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ప్రైవేట్ డ్రైవర్స్ అయినా కావచ్చు, ఆటో డ్రైవర్స్ అయినా, ఆటో రిక్షా అయినా, ట్యాక్సీ అయినా, ఎవరైనా కూడా దీనికి ఎలిజిబుల్. అండ్ దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, డేట్ గుర్తుంచుకోండి. 2015 రోజు లేబర్ డే సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది. లేబర్ డే ఎప్పుడు? అంతర్జాతీయ లేబర్ డే లేకపోతే మే డే అని కూడా అంటారని చెప్పాను నేను. ఎప్పుడు? May 1. Okay, labour day రోజున స్టార్ట్ చేయడం జరిగింది 2015 మే 1న. అండ్ దీనివల్ల బీమా సదుపాయం ఎంత వస్తుంది? ఓకే, చనిపోయిన పర్సన్కి ఎంత వస్తుంది? 5 లక్షలు. ఇంతకుముందే చెప్పాను, మళ్ళీ 5 లక్షలు రిఫ్లెక్ట్ అవుతుంది ప్రమాదవశాత్తు చనిపోయినప్పుడు అని ఇంతకుముందు చంద్రన్న బీమా దగ్గర చెప్పినప్పుడు. ఓకే, రాష్ట్రంలో 5 లక్షలు అనేది మళ్ళీ రిఫ్లెక్ట్ అయింది, ఇక్కడ రెండోసారి రావడం జరిగింది సాంఘిక భద్రతా పథకంలో. అండ్ దీనివల్ల రాష్ట్రంలో 4.5 లక్షల మందికి లబ్ధి జరుగుతుంది. ఇది మొత్తం డెప్త్గా వెళ్తే అడిగేటువంటి క్వశ్చన్. ఓకే, ఇది కూడా చిన్నదే కాబట్టి దీన్ని కూడా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డులో నమోదైనటువంటి కార్మికునికి ఎన్ని రకాల సంక్షేమ పథకాలు పొందగలడు అర్హుడు? ఒక పర్సనే వెళ్ళి ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డులో నమోదవుతాడు. ఓకే, మెంబర్షిప్ తీసుకుంటాడు. అందులో నేను ఒక కార్మికుడిని అని మెంబర్షిప్ తీసుకుంటాడు. అలా తీసుకున్న వ్యక్తికి 11 రకాల సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుంచి అందుతాయి. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి కాదు, రెండు కాదు, 11 రకాల సంక్షేమ పథకాలకు అతడు ఎలిజిబుల్ అవుతాడు. ఇలాంటిదే ఇంకొకటి 15 రకాల సంక్షేమ పథకాలని మనకు నెక్స్ట్ స్లైడ్లో వస్తుంది. అక్కడ మళ్ళీ ఇంకొకటి ఉంటుంది. ఈ 11, 15 సంక్షేమ పథకాలు రిఫ్లెక్ట్ అవుతాయి కాబట్టి గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డులో మెంబర్షిప్ పొందినటువంటి పర్సన్కి 11 రకాల సంక్షేమ పథకాలు పొందడం ఎలిజిబుల్. ఓకే, అండ్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ప్రతి ఇంపార్టెంట్, ఇక్కడ ఉన్నది ప్రతిదీ కూడా ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి, ఎందుకంటే రాష్ట్రం అంటేనే ఎక్కువగా లేదు, చిన్న టాపిక్గా ఉంది కాబట్టి ప్రతి పాయింట్ను కూడా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. కార్మికుని కూతురు లేదా కార్మికురాలు ఈ కార్మిక సంక్షేమ బోర్డు నుంచి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కార్మికుడు ఉన్నాడు ఒక పర్సన్, అతనికి ఒక కూతురు ఉంది, లేదు ఒక కార్మికురాలు ఉంది అంటే లేడీయే, ఆమెనే స్వతహాగా కార్మికురాలు. ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డులో ఒక లేడీ నమోదైందంటే ఆమె కార్మికురాలు అని అంటే ఆమెనే స్వతహాగా ఒక కార్మికురాలు అయినప్పుడు ఆమె పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు, లేదా ఒక కార్మికుని యొక్క కూతురు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు, లేదా ఒక కార్మికురాలు అంటే లేడీ యొక్క కూతురు పెళ్లి చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడైనా, ఓకేనా, అందులో నమోదైనటువంటి కార్మికుని యొక్క సంతానం, అందులో ముఖ్యంగా లేడీకి పెళ్ళైనా, ఓకే, అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, 20,000 FD చేస్తుంది 3 ఇయర్స్కి. ఓకేనా? ఫిక్స్డ్ డిపాజిట్, ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్. బ్యాంక్లో ఆ అమ్మాయి పేరు మీద 20,000 3 ఇయర్స్కి గాను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తుంది. ఓకే, ఇది చాలా చాలా మంచి స్కీమ్, గుర్తుంచుకోండి. ఎందుకనంటే చేతికి ఇవ్వకుండా ఆ అమ్మాయి యూజ్ అవ్వడానికి, అంటే ఆమె ఫర్ ఎగ్జాంపుల్ ఫర్దర్గా 3 ఇయర్స్ తర్వాత ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలనుకున్నా అప్పుడు వాళ్ళకు సంతానం కలిగిన వాళ్ళకు స్టడీకి, పిల్లలకు చిన్నగా ఎంతో కొంత స్టడీకి యూజ్ఫుల్గా అయ్యేలాగా ఈ ఎఫ్డి అనేది అప్పుడు యూజ్ అవుతుంది. ఓకేనా? 3 ఇయర్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. ఎంత అమౌంట్? 20,000. ఓకే, ఎన్ని సంవత్సరాలకు ఫిక్స్డ్ డిపాజిట్? 3 మంత్స్. ఇది కూడా గుర్తుంచుకోండి, ఇవి కీ పాయింట్స్. ఎంత అమౌంట్ పెళ్ళికి చేస్తున్నారు? 20,000. ఎన్ని సంవత్సరాలు? 3 ఇయర్స్. అండ్ ఇక్కడ కూడా ఉపకార వేతనాలు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలకి. ఎంత ఇస్తున్నారు అని అంటే 5,000 పాలిటెక్నిక్ ఇస్తున్నారు స్టడీకి. పాలిటెక్నిక్ స్టడీ చేసే పర్సన్కి 5,000 ఇస్తున్నారు ఉపకార వేతనం. అండ్ 10,000 ఏమో డిగ్రీ కోర్సులకు ప్రిపేర్ అయ్యే పర్సన్కి ఇస్తున్నారు. డిగ్రీ లెవెల్ కోర్సులు అంటే ఏంటి? బీటెక్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, లేకపోతే బీకామ్ కావచ్చు. ఓకే, ఏదైనా డిగ్రీ లెవెల్ కోర్సే. అండ్ ఇక్కడ ఇయర్కి 10,000 ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిగ్రీ కోర్సు చేస్తున్నాడు అని అనుకోండి, బీకామ్ చేస్తున్నాడు అని అనుకోండి, అది 3 ఇయర్స్ ఉంటుంది. 3 ఇయర్స్ 10,000 10,000 10,000 ఇస్తారు. అదే ఒక పర్సన్, ఈ కార్మికుని కొడుకు ఇంజనీరింగ్ చేస్తున్నాడు, ఇంజనీరింగ్ 4 ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? మరి ఆ 4 ఇయర్స్ కూడా 10,000 10,000 10,000 10,000 ఇస్తారు. ఓకే, ఇది కూడా ఇంపార్టెంటే, ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మళ్ళీ నేను రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్పాను స్టేట్లో 5 లక్షలు అనేది. ప్రమాద బీమా ఎంత? వ్యక్తి మరణిస్తే 5 లక్షలు. మరి అతను చనిపోయిన తర్వాత ఆ డబ్బులు ఎవరికి ఇస్తారు సార్ అని కొంతమంది సిల్లీ క్వశ్చన్స్ కూడా ఇదివరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అడగడం జరిగింది. మనిషి చనిపోయిన తర్వాత ప్రమాద బీమా ఎవరికి ఇస్తారు? నామినీకి ఇస్తారు, ఇంట్లో ఉన్నటువంటి పర్సన్స్కి ఇస్తారు. ఓకే, అతని కుటుంబ సభ్యులకు పే చేస్తారు. నెక్స్ట్, ప్రమాదంలో అంగవైకల్యం కలిగిందనుకోండి. ఓకే, ఈ ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు తరపున నేను చెప్పేది, ప్రమాదంలో అంగవైకల్యం కలిగితే ఇక్కడ చనిపోయిండు, మొత్తానికే చనిపోతే 5 లక్షలు. అదే ప్రమాదంలో బతికాడు, చనిపోలేదు, కానీ అంగవైకల్యం కలిగింది, ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయ్యిండు, అలాంటప్పుడు ఏం చేస్తారు? ఈ 5 లక్షల అమౌంట్లో సగం ఇస్తారు. యాక్చువల్గా ఏమని ఉంటుందంటే 2.5 ల్యాక్స్ ఇస్తారు అని ఉంటుంది బుక్స్లో రాసి. కానీ మీకు గుర్తుంచుకోవడానికి సౌకర్యార్థం ఏం చేశానంటే, ఇతను సగం బతికిన మనిషి, యాక్సిడెంట్లో బతికాడు అని అంటేనే అతను సగం చచ్చిపోయి బతికినటువంటి మనిషి. అండ్ మోర్ ఓవర్ అంగవైకల్యం కూడా వచ్చింది, సగం చచ్చినట్టే అతను. అందుకే పూర్తిగా చనిపోయిన వానికి 5 లక్షలు ఇస్తున్నారు, సగం చచ్చి బతికిన వానికి 5 లక్షలలో సగం ఇస్తున్నారు. ఎంత? 2.5 లక్షలు. గుర్తుంచుకోవడానికి పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ట్రై చేస్తే గుర్తుంటుందని నేను ఇలా చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చినప్పుడు వాళ్లకు చికిత్స కోసం, ఓకే, మెడికల్గా యూజ్ కావడానికి హాస్పిటల్స్లో ఖర్చుల కోసం ఆ కార్మికుడికి, ఇందులో నమోదు చేయించుకున్నటువంటి కార్మికునికి 50,000 ఆర్థిక సాయం చేస్తారు.
నెక్స్ట్, అతడు సహజ మరణం చెందినట్టయితే 20,000 ఇస్తారు. ఇంతకుముందు కూడా రిఫ్లెక్ట్ అయింది 20,000 ఫస్ట్ స్లైడ్స్లో మనం చూసినప్పుడు. అండ్ మోరోవర్ ఇంకో గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒక వ్యక్తి కార్మికుడు చనిపోయినప్పుడు అంత్యక్రియలకు అతని కుటుంబ సభ్యులకు స్పాట్లో ఎంత డబ్బు ఇస్తారు? 10,000 ఇస్తారు. గుర్తుంచుకోండి, 10,000 ఇస్తారు, ఎక్కువ ఇవ్వరు. అంత్యక్రియలు జరగడానికి కావలసిన ఖర్చుకు మాత్రమే ఇస్తారు. ఓకేనా? శవం ఊరేగింపుకు సంబంధించినటువంటి ఖర్చుకు మాత్రమే ఇస్తారు 10,000. ఆన్సర్లో కూడా మీరు ఒకవేళ క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీకు ఇది ఇంతగానం తెలిసినా తెలియకపోయినా క్వశ్చన్ ఫ్రేమింగ్లో ఎలా ఉంటుందని అంటే 10,000, 6,000, 20,000, 30,000. 30,000 అవసరమా అంత్యక్రియలకు? అవసరం లేదు. 10,000 అని గుర్తుంచుకోండి. ఓకే, 10,000 అంత్యక్రియలు. ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు తరపున ఒక కార్మికుడు, నమోదైనటువంటి కార్మికుడు చనిపోతే అతని కుటుంబానికి అంత్యక్రియలకు ఇచ్చేటువంటి ఖర్చు ఎంత, డబ్బులు ఎంత? 10,000 గుర్తుంచుకోండి. ఓకే, ఈ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి ప్రతిదీ కూడా. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు ఇంతకుముందుదే మళ్ళీ ఎక్స్ట్రా పాయింట్స్ నేను ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే ఒక పర్సన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డులో నమోదైనటువంటి కార్మికుడు అతడు లేదా అతని భార్య అయినా కానివ్వండి, ఓకే, ఇద్దరి వల్లనే కదా కుటుంబం అనేది ప్రొడ్యూస్ అయ్యేది, పిల్లలు అనేది ప్రొడ్యూస్ అయ్యేది, అండ్ ఫ్యామిలీ అనేది రన్ అయ్యేది. భార్యాభర్తలు ఇద్దరు ఉంటేనే కదా ఫ్యామిలీలో పిల్లలు ప్రొడ్యూస్ అయ్యేది. మరి ఇప్పుడు ఒక కార్మికుడు ఉన్నాడు, అతని భార్యకు కుటుంబ నియంత్రణ చేపించాడు. మరి గవర్నమెంట్ ఈ ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు తరపున 5,000 ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వకూడదు చెప్పండి? వీళ్ళిద్దరు వల్లనే కదా పిల్లలు ప్రొడ్యూస్ అయ్యేది. ఎవరు కుటుంబ నియంత్రణ చేయించుకున్నా కూడా ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఓకే, అతను అంటే లబ్ధిదారుడు ఇందులో రిజిస్టర్ అయిన పర్సన్ అయినా చేయించుకోవచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి అయినా చేయించుకోవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటి, రిజిస్టర్ అయిన పర్సన్ అయినా చేయించుకోవచ్చు, లేకపోతే వారి యొక్క జీవిత భాగస్వామి అయినా చేయించుకోవచ్చు. ఇక్కడ ఆడమొగ అని చెప్పట్లేదు, అంటే లేడీస్ కూడా రిజిస్టర్ అయ్యి లేడీ కార్మికులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ భాగస్వామి చేయించుకున్నా కూడా ఈ 5,000 పేమెంట్ అనేది ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ప్రసవించిన మహిళా కార్మికురాలు, ఓకే ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, కార్మికురాలు, ప్రసవించినటువంటి మహిళా కార్మికురాలు ఒకవేళ ఉంటే ఆమెకి 20,000 ఇస్తారు. ఎన్ని కాన్పులకు ఇస్తారు? అట్లా 2 కాన్పులకు మాత్రమే ఇస్తారు. ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అని స్లోగన్ తోటి ఇంతకుముందు కూడా నేను స్టార్టింగ్లో చెప్పాను, ఇద్దరు పిల్లలు అనేది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది అక్కడ ఉపకార వేతనాలు ఇచ్చే దగ్గర నేను చెప్పాను. ఓకే, చంద్రన్న బీమా యోజన కింద. అండ్ ఎక్కడ ఇది కూడా పాయింట్ ఇంపార్టెంట్. ప్రసవించిన మహిళా కార్మికురాలకు మన ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు తరపున ఎంత అమౌంట్ వస్తుంది? 20,000. ఓకే, అందరికీ ఇవ్వరు, అందులో నమోదైనటువంటి కార్మికురాలికి మాత్రమే ఇస్తారు, ప్రసవించిన మహిళా కార్మికురాలికి. ఓకేనా. నెక్స్ట్ 2016-17లో ఈ సంస్థ సంక్షేమ నిధికి 30 కోట్లు జమ అయింది. ఓకే, అంతగా ఇంపార్టెంట్ కాదు, కానీ రీసెంట్గా జరిగిన యాక్ట్ కాబట్టి ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా వీలైతే గుర్తుంచుకోండి.
నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ మండలి సంక్షేమ పథకాల్లో సరికానిదేది ఇక్కడ క్వశ్చన్. ఇంతకుముందు మనం చూసినట్టయితే నేను అన్నీ మీకు ఫ్లోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రసూతి సమయంకు 20,000 ఇస్తారు. ఇంతకుముందే చెప్పాను, జస్ట్ now స్లైడ్లోనే చెప్పాను, ఇద్దరు పిల్లలకు తగ్గకుండా ఇద్దరికి 2 కాన్పులకు ఇస్తారని, అంటే ఇది నిజమే. నెక్స్ట్, సహజ మరణానికి 20,000 ఇస్తారు. ఓకేనా, సహజ మరణానికి 20,000 ఇస్తారని చెప్పాను. యాజ్ వెల్ యాజ్ అంత్యక్రియలకు 10,000 ఇస్తారని చెప్పాను నేను. ఓకేనా, అంటే ఇది రైటే. నెక్స్ట్, వివాహ కానుక కింద ఆడవాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోండి అని కూడా చెప్పాను. 20,000 3 సంవత్సరాలకు ఎఫ్డి చేస్తారని. అండ్ మోర్ ఓవర్ నెక్స్ట్ చూడండి, దీర్ఘకాలిక వ్యాధుల చికిత్స కోసం 1,00,000 ఇస్తారు అని ఉంది. 1,00,000 ఇవ్వరు, 1,00,000లో సగమే ఇస్తారు. అంటే ఇది తప్పు, సరికానిది ఇది. ఈ టైప్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉండే ఛాన్స్ ఉంది. ఓకే, నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు. ఓకే, అయితే ఇక్కడ క్వశ్చన్ డైరెక్ట్గా ఉండే ఛాన్స్ ఏముందని అంటే దీని మీద చాలా మ్యాటర్ ఉంది. బట్ మెయిన్గా బేస్లో అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో నమోదైనటువంటి కార్మికుడు ఎన్ని రకాల సంక్షేమ పథకాలకు అర్హుడు? 15 రకాల. ఇంతకుముందు మనం అక్కడ 11 రకాలది మళ్ళీ తర్వాత 15 రకాల అని రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పాను. అక్కడ 11, ఇక్కడ 15 రకాల సంక్షేమ పథకాలకు ఇక్కడ ఈ పర్సన్ అర్హుడు భవన నిర్మాణ కార్మికులలో. ఓకే, దీనికి సంబంధించిన మ్యాటర్ చాలా పెద్దగానే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించింది. అయితే మరీ అంతగా ఇంపార్టెంట్ కాదని నేను ఇవ్వలేదు. ఓకే, మోర్ ఓవర్గా ఎవరికన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటే ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ రాసుకోండి. ఓకే, బిల్డింగ్ వర్కర్ చట్టం కింద చెస్గా వసూలైన మొత్తం 1070 కోట్లు ఇప్పుడు ప్రజెంట్. అండ్ 2016-17 చెస్ వసూలు లక్ష్యం 250 కోట్లుగా నిర్ణయించడం జరిగింది. అంటే మన వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది, మన స్టేట్ వాళ్ళు. అండ్ 2016-17లో అదనంగా దాదాపు 30 లక్షల మంది బిల్డింగ్ నిర్మాణ కార్మికులు రిజిస్టర్ అవుతారని భావించడం జరిగింది. ఓకేనా, ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మోరోవర్ అంత ఇంపార్టెంట్ కాదు, ఈ 15 రకాల పథకాలు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇప్పుడు రాసేది స్క్రీనింగ్ టెస్ట్. స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించినంత వరకు ఎలిజిబుల్గా మీరు అవునా కాదా, గ్రూప్ 2 లెవెల్ క్యాండిడేట్ అవునా కాదా చదవడానికి అనే పర్సన్ వే ఆఫ్ థింకింగ్లోనే క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. మరీ అంత డెప్త్గా ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. ఓకేనా, ఈ పథకాలన్నీ చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన ఫ్లో అంతా కంటిన్యూ చేసుకోండి. రాష్ట్రాలకు సంబంధించింది నా ఉద్దేశం ప్రకారం యూనియన్లో ఎన్ని అయితే అడిగారో ఇక్కడ ఏపీకి సంబంధించిన కార్మిక విధానాలు కూడా అన్నీ అడిగే ఛాన్స్ ఉంది. ఇది చిన్న టాపిక్ కాబట్టి వీలైనంత త్వరగా మీరు గ్రాస్ప్ చేయగలుగుతారు. దీనికి కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చంద్రన్న పథకాన్ని మాత్రం మర్చిపోకండి.
అండ్ ఇక్కడ నేను కొన్ని మిస్డ్ పాయింట్సే బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నాను, డైరెక్ట్గా వచ్చే ఛాన్స్ ఉంది. కార్మికులకు బోనస్ చెల్లింపు సవరణ చట్టం 1965లో చేశారని మనం ఫస్ట్ వీడియో అండ్ సెకండ్ వీడియోస్లో నేను ఒక 2 టేబుల్స్లలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ 2 టేబుల్స్ గుర్తుంచుకోండి, ఏదో ఒక ఇయర్ అడిగే ఛాన్స్ ఉంది చట్టానికి అని. అయితే దీన్ని సవరించడం జరిగింది. ఏ ఇయర్లో సవరించారు? 2015లో సవరించారు. ఈ ఇయర్ గుర్తుపెట్టుకోండి. కార్మికులకు సంబంధించినటువంటి బోనస్ చెల్లింపుల సవరణ చట్టం అంటే బోనస్ చెల్లింపుల చట్టాన్ని ఎప్పుడు సవరించారు? 2015లో రీసెంట్గా సవరించడం జరిగింది, 16 కంటే ముందు ఇయర్లో గుర్తుంచుకోండి. ఇది కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఏ ఏ సంవత్సరంలో సవరించడం జరిగింది? 2013, 2014, 2015, 2016 ఇలా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. 2015 గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్, వీలైనంత వరకు గుర్తుంచుకోండి. మైనారిటీ కమ్యూనిటీకి చెందిన యువతలో పారిశ్రామిక నైపుణ్యాలు పెంపుదల కోసం ఉద్దేశించినటువంటి పథకం ఏది? మైనారిటీ పీపుల్స్ కోసం వాళ్ళు పారిశ్రామిక నైపుణ్యాలు పొందడం అంటే పారిశ్రామిక నైపుణ్యం అంటే పరిశ్రమలలో పనిచేయడానికి కావలసినటువంటి స్కిల్స్ వాళ్ళలో డెవలప్ చేయడం ఈ కార్యక్రమం, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? కంపెనీస్లలో వర్క్ చేసేంత స్కిల్స్ వాళ్ళలో డెవలప్ చేయడం ఈ కార్యక్రమం, పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేంటి? మానస్. అండ్ మానస్ అంటే ఏంటో గుర్తుంచుకోండి, మైనారిటీకి సంబంధించిందే వర్డ్ మానస్ అనేది. ఏంటి Manas? MANAS, Manas, Maulana Azad National Academy for Skills. ఓకేనా? స్కిల్స్ని పెంపొందించే ఉద్దేశంతో కదా, నైపుణ్యం అంటేనే స్కిల్స్. అండ్ మౌలానా ఆజాద్ ఎవరు? మన మైనార్టీకి రిలేటెడ్ వర్డే అది. ఓకేనా? ఆయన గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు, చాలామందికి తెలుసు. Okay, that's it. దీంతోపాటు కార్మిక విధానాలు అనే టాపిక్ మీద దాదాపుగా వీలైనంత వరకు 95% సిలబస్ కంప్లీట్ అయిపోయింది. ఇంతకంటే డెప్త్గా అయితే వెళ్ళే ఛాన్స్ లేదు. ఓకే, మీరు ప్రిఫరెన్స్ ఇచ్చి వేరే వాటి టాపిక్స్ను కూడా మీరు వీలైనంత వరకు చదువుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మిడైవల్ ఇండియా ఎకానమీ కొద్దిగా అప్లోడ్ చేయండి సార్ అని నన్ను అడుగుతున్నారు. అయితే దానికి సంబంధించిన క్లాసులు నేను కొన్ని ఆల్రెడీ ఇండైరెక్ట్గా పెట్టడం జరిగింది, మీకు తెలిసి ఉండకపోవచ్చు కొంతమందికి. నేను ఢిల్లీ సుల్తాన్స్కి సంబంధించిన వీడియో పెట్టాను, యాజ్ వెల్ యాజ్ కాకతీయులకు సంబంధించిన వీడియోస్ పెట్టాను. అవి కూడా వీలైనంత వరకు చూడడానికి ట్రై చేయండి. అవి డీప్గా డిస్కస్ చేశాను. అందులో మీకు కావాల్సినటువంటి ఎకనామీ పాయింట్స్ ఉంటాయి. ఎకనామీ పాయింట్స్ ఎలా ప్రిపేర్ కావాలి అని అంటే దాంట్లో డబ్బుకు రిలేటెడ్గా ఏదైనా ఉంటే ప్రిపేర్ కాండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాకతీయులలో చెరువులు ఎవరు దొరిపించారు, చెరువుల ద్వారా ఏమవుతుంది? వ్యవసాయం అవుతుంది. వ్యవసాయం ద్వారా రాజ్యానికి ఏమొస్తుంది? ఇన్కమ్ వస్తుంది. ఇవి కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ మోటుపల్లి దగ్గర అభయ శాసనం ఎవరు వేయించారు, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. అండ్ కాకతీయులు రుద్రమాదేవి కాలంలో సందర్శకుడు వచ్చినటువంటి విదేశీ యాత్రికుడు ఎవరు, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. నెక్స్ట్ ఢిల్లీ సుల్తాన్లలో టోకెన్ కరెన్సీ ఎవరిచ్చారు, ఇలా చదవండి. అండ్ ఇంకా ముందుకెళ్తే గుర్రాల మీద నాణ్యమైన గుర్రాలు ఏవి అని తెలుసుకోవడానికి ముద్ర ఎవరేశారు? ఓకే, అల్లావుద్దీన్ ఖిల్జీకి సంబంధించినటువంటి మార్కెటింగ్ సంస్కరణలు అండ్ ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు రాజ్యాన్ని మార్చినటువంటి, క్యాపిటల్ సిటీని మార్చినటువంటి పర్సన్ ఎవరు? ఈ కోణంలో మీరు చదవండి. ఎకనామిక్ రిలేటెడ్గా ఉండే కోణంలో మీరు చదవడానికి ట్రై చేయండి. Okay, that's it. Thank you once again.